హలో గాయ్స్, ఏం చేస్తున్నారు? తిన్నారా అందరూ? ఎలా ఉన్నారు? బాగున్నా. నా వీడియో లేట్ అవుతున్నాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటారేమో, మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్తున్నా అని చెప్పా కదా, వాళ్ళ ఇంటికాడ కొంచెం పనిలో పడిపోయి బిజీ అయిపోయాను. కొంచెం టైం తీసుకుంటుంది నా వీడియో ఇవ్వడానికి, పెట్టడానికి. ఇక వచ్చేసి ఇక ఆ రోజు ముగ్గులు ఎలా వేసారు ఏంటని తెలియాలి కాబట్టి ముగ్గు వేద్దామని చెప్పి వేసామన్నమాట. మేమెవరం వెళ్ళే మా అక్క వేసింది. మా అక్క ఎంత బాగా వేసిందో షేర్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియోస్ చూసి వెళ్ళిపోకండి ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్, నా సబ్స్క్రైబ్ చేసుకోరా అందరూ దయచేసి. Please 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 all of you. Video చూసి వెళ్ళిపోకుండా కొంచెం ఎలా ఉంది ఏందని కామెంట్ చేయండి. నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి ప్లీజ్ ఆల్ ఆఫ్ you.